మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. దేవుడు మనల్ని ఆశీర్వదించి, మనల్ని ప్రేమించి, మన యొక్క జీవితంలో దేవుడు మరొక దినాన్ని అనుగ్రహించిన దాన్ని బట్టి యెహోవా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినము చూడలేక అనేక మంది తమ జీవితాన్ని కోల్పోతున్నాడు. కానీ ఆయన యొక్క కృప మన మీద మెండుగా ఉంది కాబట్టి మనము మరొక నూతన దినంలోకి ప్రవేశించాము. అందునిమిత్తం యెహోవా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదను, వారి నిధులను నింపెదను. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం ఏమో తెలియజేస్తుందంటే, నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపెదను. చాలామంది బైబిల్లో గొప్ప ధనవంతుడు ఎవరు అంటే ఏమని తెలియజేస్తారు? యోబు అని అంటారు చాలామంది. కానీ యోబుకి ఆ ఐశ్వర్యము, ఆ ఘనత, ఆ కీర్తి ప్రతిష్టలు ఊరికే వచ్చినవా? ఊరికే వచ్చినవి కావు. ఇక్కడ వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుందంటే, చూడండి ఏమని రాయబడి ఉందో మరొకసారి చదువుకుందాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. నన్ను ప్రేమించు వారిని. సహజంగా లోక సంబంధమైన ప్రేమ ఎట్లా ఉంటుందంటే, మన దగ్గర ఏదైనా ఉన్నప్పుడు, మనము ఒక స్థితిలో ఉన్నప్పుడు, ఒక స్థాయిలో ఉన్నప్పుడు లోక సంబంధమైన ప్రేమ మన మీద విస్తారముగా ఉంటుంది. వన్స్ ఒకసారి మనము కోల్పోయి దీన స్థితిలోకి వచ్చినప్పుడు ఆ ప్రేమ మనము చూడలేము. కానీ దేవుని ప్రేమ ఎటువంటిదంటే, దేవుని ప్రేమ అన్కండిషనల్ లవ్. చాలాసార్లు వీడియోస్ చూస్తాం, father love is unconditional love, parents love is unconditional love అని చూస్తాం. కానీ దేవుని ప్రేమ అన్కండిషనల్ లవ్. దేవుని ప్రేమకు మనము వెలకట్టలేము. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. మీరు అనుకోవచ్చు, దేవుడు ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తాడా అని. చూడండి, యోబు జీవితంలో మనం చూసినట్లయితే యోబు తాను ఉన్న స్థితి నుండి తక్కువ స్థితిలోనికి వచ్చాడు. యోబు దగ్గర ఐశ్వర్యం ఉన్నప్పుడు తన స్నేహితులు, నలుగురు స్నేహితులు, తన భార్య, తన బంధువులందరూ యోబుని పొగిడారు. ఎప్పుడైతే యోబు ఆస్తి పోయినదో, ఎప్పుడైతే యోబు పేదవాడిగా మరలా వెనక్కి వచ్చాడో అందరూ ద్వేషించారు. కానీ యోబుని ఒక వ్యక్తి మాత్రం ద్వేషించలేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవరంటే పరమందున్న యెహోవా దేవుడు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపెదనని వాగ్దాన సందేశం తెలియజేస్తున్నది. యోబుకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, యోబు మరణ సరిహద్దుల్లోకి వెళ్ళి వచ్చినా కూడా చివరిగా ఒక మాట తన భార్య అంది, ఇంకేం దేవుడు ఇంకేం దేవుడయ్యా, ఆ దేవుని ద్వేషించి చనిపో అంది. అయినప్పటికీ యోబు దేవుణ్ణి ఎంతగా ప్రేమించాడంటే, నా తల్లి గర్భం నుండి నేను దిగంబరిగా వచ్చి తిని మరలా దిగంబరిగానే వెళ్ళిపోతున్నాను, నా దేవుడు నన్ను విడువడు, ఎడబాయడు, ఆయన కృప నా మీద ఉంటుందని అటువంటి స్థితిలో కూడా యోబు దేవుణ్ణి ప్రేమించాడు. దేవుణ్ణి యోబు ఆ విధంగా ప్రేమించాడు కాబట్టి దేవుడు ఏం చేశాడంట, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నింపుతాను. యోబుకి ఎన్ని రెట్లు ఆశీర్వాదం ఇచ్చాడు? నాలుగు రెట్లు ఆశీర్వాదం ఇచ్చాడు. యోబు పిల్లల పిల్లల తరం నలుగు తర నాలుగు తరాలు చూచాడు. ఎందుకు అట్లా యోబుకి దీవెన వచ్చింది? యెహోవాను ప్రేమించాడు. కష్టకాలంలో యెహోవాను ప్రేమించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ కష్టకాలంలో నీవు దేవుని ప్రేమిస్తున్నావా, దేవుని దూషిస్తున్నావా? ఒకసారి నిన్ను మెమరైజ్ చేసుకో. దేవుడు వాగ్దాన సందేశం తెలియజేస్తున్నాడు, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నింపుతాను అని చెబుతున్నాడు. చాలా మంది అనుకుంటారు, అయ్యో దేవుణ్ణి నమ్ముకోగా దేవుడు గొప్పవాడు చేస్తాడమ్మా అని అనుకుంటారు. అది రాంగ్. ప్రతి దానికి ఒక సమయం కలదు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే యోబులాగా నమ్మకమైన వ్యక్తిగా ఉన్నావా లేదా, నీ కష్టకాలంలో కూడా దేవుని ప్రేమించే వ్యక్తిగా ఉన్నావా లేదా, నిన్ను నువ్వు ఒకసారి మెమరైజ్ చేసుకో. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము దేవుడు ఆశీర్వదించునుగాక, దేవుడు మనలను ఆస్తికర్తలుగా చేయునుగాక, మన నిధులను నింపునుగాక. మీ అందరికీ వందనాలు. రేపు మరొక వాగ్దాన సందేశంతో కలుసుకుందాం. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా మాకు షేర్ చేయండి. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. అదేవిధముగా ప్రతి రెండవ శుక్రవారము సంపూర్ణ ఉపవాస కూటము జరుగుతుంది. కావున ఆ ఉపవాస కూటంలో మీ కొరకు ప్రార్థిస్తాము. మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మరొకసారి మీ అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించు.